అందరికీ నమస్కారం ఫ్రెండ్స్. మొదటగా మన V55 channel చూసేటువంటి వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నారా చంద్రబాబు నాయుడు గారు గోదావరి జలాలు ఏటా 3000కు పైగా టీఎంసీలు సముద్రంలో కలిసిపోతున్నాయి కాబట్టి బనకచర్ల ప్రాజెక్టు కడితే రాయలసీమకు సస్యశ్యామలం అవుతుంది అనే కాన్సెప్ట్తోనే ఈ యొక్క ప్రాజెక్టు నిర్మించాలని నారా చంద్రబాబు నాయుడు కూడా ఆలోచిస్తున్నట్టు మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తాజాగా ఈ యొక్క ప్రాజెక్టుకు కూడా కేంద్రము గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు అయితే మనకు స్పష్టంగా అయితే తెలుస్తుంది అనమాట. అయితే ఈ సమయంలోనే తెలంగాణకు సంబంధించినటువంటి ముఖ్యమంత్రి వర్యులు సీఎం revanth reddy కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేయడం జరిగింది. ఆ యొక్క ప్రాజెక్టు వలన, బనకచర్ల ప్రాజెక్టు వలన వచ్చేసి తెలంగాణకు నష్టం వాటిల్లే అవకాశం ఉంది అనేది కూడా ఆయన గత 2 రోజుల కిందట కూడా ప్రెస్ మీట్ పెట్టినటువంటి దాన్ని కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అయితే తెలంగాణకు నష్టం కలిగించేటువంటి ఏ యొక్క ప్రాజెక్టులైనా కూడా మేము అడ్డుకునేందుకు సిద్ధంగా ఉన్నామని కూడా ఆయన చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే నిన్న కేంద్రానికి సంబంధించినటువంటి జల వనరుల శాఖ మంత్రికి సంబంధించి కూడా ఆయన పెద్దలతో మాట్లాడినటువంటి దాన్ని కూడా మనము స్పష్టంగా కూడా అర్థమవుతుంది. అయితే ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టడం వలన అసలు తెలంగాణకు నష్టం వస్తుందా లేదా అనేది మనకు క్లియర్ కట్గా అయితే తెలియదు. కానీ జస్ట్ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే కేవలము సముద్రంలో పోయేటువంటి వృధా నీటిని మాత్రమే మేము దాదాపుగా ఈ యొక్క ప్రాజెక్టు కలిసి దాదాపుగా ఒక 200 టీఎంసీలు వాడుకుని రాయలసీమకు సస్యశ్యామలు చేసే విధంగా ప్లాన్ చేస్తున్నట్లయితే నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణకు నష్టం కలిగించేటువంటి విధంగా అయితే నేను ఎప్పుడైతే ఆలోచన చేయలేదు అని కూడా ఆయన కూడా చేసినటువంటి వ్యాఖ్యలు కూడా మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా చంద్రబాబు నాయుడు గారి విజన్ ఏంటంటే ఈ యొక్క ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణకు నష్టం జరిగే అవకాశం లేదు అనేది ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా కేవలము ఏట సముద్రంలో దాదాపుగా గోదావరి జిల్లాలో 3000కు పైగా టీఎంసీలు వృధాగా పోతున్నాయి కాబట్టి ఆ యొక్క నీటిని మాత్రమే మేము ప్రాజెక్టు కట్టి ఉపయోగించుకుంటాము అనేది చంద్రబాబు నాయుడు గారి యొక్క కాన్సెప్ట్ అనమాట. సో ఈ యొక్క కాన్సెప్ట్ ప్రకారం ఆ యొక్క ప్రాజెక్టుకి తెలంగాణకు నష్టం వాలించే విధంగా ఉంది అనేది సీఎం revanth reddy గారు మాట్లాడడం జరిగింది. అయితే ఈ యొక్క బనకచర్ల ప్రాజెక్టు కట్టడం వల్ల తెలంగాణకు నిజంగా నష్టం జరుగుతుందా లేదా అనేది మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ తెలియజేయండి. అదేవిధంగా ఈ యొక్క ప్రాజెక్టు ఏంటి ఏం కథ అనేది మరో యొక్క వీడియోలో పూర్తి రిపోర్ట్ కూడా నేను మీకు ఇస్తాను అనమాట. ఈ యొక్క వీడియోపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి. Thank you.